మనము సిద్దిపేట కార్యకర్తలు, సిద్దిపేట నాయకులు, మీ గురించి నేను ఎంత చెప్పినా తక్కువే. తప్పకుండా నేను నా జీవితాంతం మీకోసం, మీ శ్రేయస్సు కోసం ఆ భగవంతుడిచ్చిన శక్తిని అంతా కూడా ఉపయోగిస్తా. తప్పకుండా కార్యకర్తల సంక్షేమం కోసం నా శాయశక్తులా మీ అందరికీ సేవ చేస్తా. ఇందాక రవీందర్ రెడ్డి అన్నది కూడా ఒక పాయింట్ ఆలోచించాలి. ఏంటిదంటే, కొన్ని ఊర్లల్లో ఇప్పుడు సపోజ్ ఆ ఊరు పేరు తీసుకుంటే మళ్ళీ వాళ్ళ పరిశాన్, కానీ ఒక ఊరు ఏదన్నా ఒక ఊరు అనుకుందాం. ఆ ఊర్లో ఇప్పుడు సపోజ్ మా ఎన్సాన్పల్లి ఏమనుకుంటారులే మావాడు, మా ఎన్సాన్పల్లి ఉన్నది. ఇప్పుడు వాడు ఏమైంది, సర్పంచ్ సాబ్ ఒక బూత్ తీసుకున్నాడు, ఇద్దరు ఎంపీటీసీలు మా అల్లం ఎల్లం ఒక బూత్ తీసుకున్నాడు, ఉన్నాడా మనిషికి ఒక బూత్ తీసుకున్నారు. అంటే ఎగ్జాంపుల్ ఆడు ఏం ప్రశాంత్, వాని పేరు చెప్పితే నా పేరు చెప్పలేదు అంటాడు మళ్ళీ. ప్రశాంత్ ప్రశాంత్ గౌడ్ ఒక బూత్ తీసుకున్నాడు. సమ్ ఎగ్జాంపుల్ అంటున్నా, అక్కడ జరిగిందని అంటలేను, ఉదాహరణకు చెప్తున్నా, మళ్ళీ మీరు తప్పట్టుకునేది. ఏమైతుంది, అరే మా రవీందర్ గౌడ్కు సార్ దగ్గర మంచి పేరున్నది, జర్ర వీని బూతులు తక్కువ వచ్చినట్టు చేస్తే వీన్ని జర పంక్చర్ అవుతుంది అనుకుంటారు. లేదా ప్రశాంత్ గౌడ్ ఊకే వీడి సార్ దగ్గర పోతుండు, వీని బూతుల జర్రంత మెజార్టీ తగ్గితే హరీష్ అన్న దగ్గర జర్ర వీడు పల్చగా అవుతాడని ఒక ప్రయత్నం. లేకపోతే మా అల్లం ఎల్లన్నకు సార్ బాగా గౌరవం ఇస్తుండు, ఎల్లమన్న ఇన్ఛార్జ్ ఉన్న బూతులో ఏమన్నా కొంచెం మెజార్టీ కమ్మ అయితే ఎల్లమన్నని సార్ పక్కకు పెడతాడేమో. ఇట్లాంటివి కూడా కొన్ని జరుగుతున్నాయి అక్కడక్కడ. దయచేసి అట్లా అనుకోవద్దు. ఇప్పుడు గట్లే అయింది. కొంతమంది ఏమనుకున్నారంటే, జర్ర మా ఎమ్మెల్యే మంచిగా లేడు కానీ ఈ ఎమ్మెల్యేని ఓడగొడదాం అనుకున్నాం కనుక కేసీఆర్ సార్ పోతాడు అనుకోలేదు అనుకున్నారట కొన్ని జాగాల. ఇప్పుడు ఏమైంది, అందరు ఎమ్మెల్యేలు పోతే కేసీఆర్ సార్ పోయిండు. నాది కూడా గంతే అవుతుంది మరి, మీరు గట్లా చేస్తారంటే. రేపు గట్లే అనుకుంటే ఇది కూడా గంతే అవుతుంది మరి. అందువల్ల.